అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ న్యూమరాలజిస్ట్ని. మనం ప్రతిరోజు కూడా ఒక కొత్త టాపిక్, సో న్యూమరాలజీ గురించి చాలా అవగాహన. సో ఇప్పుడు సిటీ నుంచి పల్లెటూరు వరకు ఈ అవగాహన ఇచ్చాము. సో ముందుగా మీ పేరులో బలం ఎంత, మీ పేరులో మంచి నంబర్స్ ఉన్నాయా, చెడ్డ నంబర్స్ ఉన్నాయా? నేను మంచివాడిని, నేను ఎంతో ధర్మాలు చేస్తాను, దానాలు చేస్తాను, ఇది కాదు. మీ పేరులో మంచి నంబర్ ఉంటే మంచి జరుగుతుంది, మీ పేరులో చెడ్డ నంబర్లు ఉంటే చెడు జరుగుతుంది. సో ఫస్ట్ పేరు బలం తెలుసుకోండి. మీ full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198కి వాట్సాప్ చేస్తే 24 అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. వాట్సాప్ పెట్టాము, చాలామంది కాల్స్ చేస్తున్నారు, పెట్టాము చూడండి అని రిప్లై అంటున్నారు. దయచేసి ఎస్ఎంఎస్ కానీ కాల్స్ కానీ చేయకండి. నేను క్లియర్గా మీ పేరు బాగుంటే మీ పేరు బాగుందని, బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల వచ్చే కష్టాలేంటి క్లియర్గా వాయిస్ ఇస్తాను. సో పేరు బాగలేని వాళ్ళు వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి, నన్ను నేరుగా కలవండి, లేదా ఫోన్ అపాయింట్మెంట్ అన్నా తీసుకోండి, చక్కటి నంబర్స్లో పెట్టిస్తాను. సో ఈరోజు ఏప్రిల్లో పుట్టిన వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? ఈ ఏప్రిల్ అనేది నాలుగో నెల. 4 అనే వాళ్ళు ఎలా ఉంటారంటే కాలు మీద కాలేసుకొని ఉంటారు. ఈ 4 అనేవాళ్ళు స్ట్రైట్గా పోతుంటారు, సడన్గా డైరెక్షన్ మార్చుకుంటారు, క్వాలిటీ అది. సో ఈ 4 అనేవాళ్ళు నాలెడ్జ్, రాహు ప్రభావం వల్ల తెలివి ఎక్కువ, నిజాయితీ ఎక్కువ, కష్టపడే గుణం ఎక్కువ. సో ఈ ఏప్రిల్లో పుట్టిన వాళ్ళకి సరైన పేరు పెట్టగలిగితే, యూజువల్గా ఉంటుంది ఏప్రిల్లో తెలివి ఎక్కువ, నిజాయితీ ఎక్కువ, కష్టపడే గుణం ఎక్కువ, పేరులో రాంగ్ నెంబర్స్ ఎక్కువ పడిపోతాయి. సో ఎలా ఉంటుందంటే ఆ పేరులో బలం లేనప్పుడు వేరే వాళ్ళ కింద చిన్న చిన్న ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది. అంటే మన తెలివిని వేరే వాళ్ళ కోసం వాడి వాళ్ళని కోటీశ్వరులు చేయాల్సి వస్తుంది. అదే ఏప్రిల్లో పుట్టి పేరులో బలం బాగుంటే వీళ్ళని ఆపే శక్తే లేదు. వీళ్ళు చాలా మొండి వాళ్ళుగా ఉంటారు. తల మీద బండబడిపోతుంది, కొనబడిపోతుంది అంటే పడినప్పుడు చూద్దామని చెప్తారు. చాలా ధీమాగా ఉంటారు, కాన్ఫిడెంట్, చాలా కూల్గా ఉంటారు. అండ్ వీళ్ళు దేనికి టెన్షన్ పడరు, టెన్షన్ పెట్టరు, చాలా కూల్గా ఉంటారు. వీళ్ళు ఒక రోల్ మోడల్గా ఉంటారు. అండ్ వీళ్ళు చాలా మొండి వాళ్ళగా ఉంటారు. వీళ్ళు ప్రపంచానికి దారు చూపించే వాళ్ళగా ఉంటారు. సో నేను కొన్ని పేర్లు చదువుతాను ఏప్రిల్లో పుట్టిన వాళ్ళు. సో బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారు. ఆయన ఏప్రిల్ 14th.
Mukesh Ambani April 19th, Sachin Tendulkar April 24, Allu Arjun 8th April, Ajay Devgan 2nd April, Rashmika Mandanna 5th April, Samantha 28th April, Vikram 17th April, Varun Dhawan, Nithya Menen, Rohit Sharma, Prabhudeva, Ram Gopal Varma, Kapil Sharma, Raj Kumar. వీళ్ళంతా కూడా ఏప్రిల్లో పుట్టిన వాళ్ళే. వీళ్ళంతా మొండోళ్లే కాదా? రామ్ గోపాల్ వర్మ మొండోడా కాదా? So they're all strong people with very good thinking. And ఈ ఫోర్త్ మంత్లో వాళ్ళకి బలం ఏంటంటే వాళ్ళ నిజాయితీ, వాళ్ళ పట్టుదల అండ్ వాళ్ళ తెలివి. సో వీళ్ళకి తెలివే పెట్టుబడి. సో వీళ్ళ తెలివితో, వీళ్ళ కష్టంతో ఎంతన్నా ఎదగలరు, ఏ స్టేజ్ కన్నా రాగలరు, వీళ్ళు చరిత్రను తిరగరాయగలరు, చరిత్ర మళ్ళా రాయగలరు. So they are people for history, very very knowledgeable people. వీళ్ళు పని ఏం చేసినా కొంచెం స్లోగా చేసినా పని పర్ఫెక్ట్గా చేస్తారు. ఏ పని రాదని చెప్పరు, చూసి కూడా పని నేర్చుకోగలరు అండ్ చూసే ఆ పని చేయగలరు. సో వీళ్ళు ఏకసంతాగ్రహిలు. ఈ నంబర్లో ఏప్రిల్లో పుట్టిన వాళ్ళు 4వ నంబర్ ఎఫెక్ట్ వల్ల కుబేర్ల అవతారం ఎత్తారు. అందుకే ముఖేష్ అంబానీ గంటకు 90 కోట్లు సంపాదిస్తున్నాడు. So money with man with lot of vision. పుట్టింది కూడా 19thన పుట్టాడు. 19 అంటే 1, 1 అంటే లీడర్. సో వ్యాపారంలో నంబర్ 1గా ఉండాలి. సో నేను చదివిన పేర్లన్నీ కూడా ఏప్రిల్లో పుట్టిన వాళ్ళు, 0 to hero అయిన వాళ్ళే, మంచి మంచి స్టేజ్కి వచ్చిన వాళ్ళే. సో ఏ స్టేజ్లో పుట్టినా ఎదగాలి, చాలా మంచి స్టేజ్కి వస్తారు. వాళ్ళ చరిత్రని వాళ్ళు ప్రపంచానికి శాశ్వతంగా వినిపించే నంబర్స్ ఏప్రిల్లో పుట్టిన వాళ్ళవి. సో ఈ పేర్లన్నీ కూడా they are history creators and దేనికి భయపడరు, లొంగరు అండ్ వీళ్ళు వెనకడుగు వేయరు. సో వీళ్ళు ఎప్పుడూ డేరింగ్ డాషింగ్గా ఉంటారు. వీళ్ళ పేర్లో మంచి నంబర్స్ ఉంటే వీళ్ళని ఆపే శక్తే లేదు. అండ్ ఈ ఏప్రిల్లో పుట్టిన వాళ్ళకి లక్కీ కలర్స్ వచ్చి blue colour, brown colour and ash colour. Lucky stone వచ్చి గోమేధికం, more than 3 carats in silver. So నేనైతే చేతిలో వేసుకోమని స్టోన్ సజెస్ట్ చేయడం లేదు. చేతిలో వేసుకొని మనం చికెన్లు, మటన్లు, బిర్యానీలు తిన్నప్పుడు ఆ స్టోన్ల పవర్ తగ్గిపోతుంది, స్పిరిచువాలిటీ తగ్గిపోతుంది. మెడలో డాలర్ రూపంలో వేసుకోండి. ప్రతి మనిషికి 3 లక్కీ స్టోన్స్ ఉంటాయి. ఈ 3 స్టోన్స్ వేసుకున్నప్పుడు ఒకటే వేసుకుంటే డబ్బు, 3 వేసుకుంటే డబ్బు, మంచి ఆరోగ్యం, మంచి ఆయుష్, గండాలు తప్పిస్తూ దేవుడిచ్చిన ఆయుష్ మొత్తాన్ని మనము ఆనందంగా స్వీకరించవచ్చు. సో 3 లక్కీ స్టోన్స్ సిల్వర్లో మెడలో వేసుకోవడం ఉత్తమం. చాలామంది ఎడం చేతి కూడా స్టోన్స్ వేసుకుంటున్నారు. ఎడం చేతికి వేసుకుంటే రత్నాన్ని అవమానించినట్టు. అండ్ కుడి చేతికి వేసుకొని కొంతమంది బిర్యానీలు, కొంతమంది నైట్లు అయితే ఈ డ్రింక్ అలవాట్లు తాగడం వల్ల ఆ రత్నాన్ని అవమానించినట్టు. సో దయచేసి స్టోన్ చేతిలో వేసుకున్నప్పుడు ఇలాంటి పనులు చేయకండి. మీరు ఇలాంటి పనులు చేయాలని మెడలో వేసుకోండి. And don't do eat non veg putting the stones in hand, అది చాలా నెగిటివ్ ఫలితాలు ఇస్తుంది. అండ్ దిష్టి కూడా చేతిలో ఉన్నప్పుడు చాలామంది దిష్టి పడుతుంది. దిష్టి వల్ల కూడా మన కొండలు పగిలిపోతాయి అంటాం మనం ఎంత. సో చేతిలో స్టోన్స్ వేసుకున్నప్పుడు చాలామంది కళ్ళుని ఆకర్షిస్తాయి, దిష్టిని ఆకర్షిస్తాయి. సో ఏప్రిల్లో పుట్టి సక్సెస్ లేని వాళ్ళు, గెలుపు రాని వాళ్ళు, ఏం చేసినా కలిసి రాని వాళ్ళు పేరులో రాంగ్ వైబ్రేషన్స్ ఉన్నట్టు. ఎందుకంటే ఇంత తెలివి, ఇంత నిజాయితీ, ఇంత కష్టపడే గుణం అంటే సక్సెస్ రావట్లేదంటే మన పేరులో లోపాలు ఉన్నట్టు. నేను మీ పేర్లు మార్చను, మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా గైడెన్స్ ఇస్తాను. So try to take my appointment and meet me personally. పర్సనల్గా రాలేని వాళ్ళు you can take my phone appointment also.